ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తరచుగా ఢిల్లీకి పోతూ ఉంటాడు కదా. ఎందుకు పోతూ ఉంటాడు? ఆడ అయ్యేది లేదు, చేసేది లేదు. ఏదో ఆయనకు భవన్ ఇచ్చిందట, నెలకు నాలుగు సార్లు ఆ భవన్లో ఉండాలి, భవనాలు ఇచ్చిందే ఉండడానికి అనుకుంటూ తెలంగాణ సొమ్ముని వృధా చేసుకుంటూ ప్రజల్ని ఇబ్బంది పెట్టుకుంటూ పదే పదే ఢిల్లీకి పోవడం మనం చూసింది. అయితే ఈయన ఇట్లా వెళ్తూ ఉంటే అక్కడ ట్రాఫిక్ నిల్వ చేసిన ట్రాఫిక్ అక్కడ మొత్తం నిలిచిపోయారు, ప్రజలందరూ నిలిచిపోయారు, ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఆ ట్రాఫిక్ జామ్లో ఒక యువకుడు వీడియో రికార్డ్ చేసి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మంచి మంచి ఆనిముత్యాలు రాలిచ్చేట్టు మాట్లాడిండు. ఒకసారి ఆ ముచ్చటి వినండి,
పోవుడు అచ్చుడు ఢిల్లీ పోవుడు అచ్చుడు అయ్యేది లేదు, పీకేది లేదు. కానీ ఇక వారానికి ఒకసారి పోవుడు అచ్చుడు ఢిల్లీకి. ట్రాఫిక్ మొత్తం దల్లాం చేసాడు ఎయిర్పోర్ట్లో. ఇది రేవంత్ రెడ్డి.
మళ్ళీ మళ్ళీ ఇంకోసారి వినండి.
ఇక వారానికి ఒకసారి పోవుడు అచ్చుడు ఢిల్లీ పోవుడు అచ్చుడు అయ్యేది లేదు, పీకేది లేదు. కానీ ఇక వారానికి ఒకసారి పోవుడు అచ్చుడు ఢిల్లీకి. ట్రాఫిక్ మొత్తం దల్లాం చేసాడు ఎయిర్పోర్ట్లో. ఇది రేవంత్ రెడ్డి.
గదైతే మీరు విన్నారు కదా, ఎంత మర్యాదపూర్వకంగా ఆ యువకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సంబోధించడం మీరు విన్నదే. అయితే ఇది ఒక టాపిక్ అంటే ఈరోజు ప్రజలు విసిగిపోతున్నారు, రేవంత్ రెడ్డి అంటే మరలబడుతున్నారు. ఒక ఉద్యమ విప్లవ మాట ఉంటుంది కదా, మరలబడుతున్న తెలంగాణ అని. ఆ తీరుగానే యాజ్ it ఈజ్గా ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి Revanth Reddy in case security ఉన్నా లేకున్నా బయటికి రావాలంటే రేవంత్ రెడ్డి గారికి చాలా భయం మొదలైంది. ఎందుకంటే ప్రజల నుంచి మామూలుగా వ్యతిరేకత రావడం లేదు, చాలా ఘోరాతి ఘోరంగా వ్యతిరేకత రావడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక తూరి పల్లెలోకి వస్తే, ఊర్లలోకి వస్తే, సిటీలోకి వస్తే ఎక్కడ రేవంత్ రెడ్డి గారిని బ్రహ్మాండంగా ఘన సత్కార్యాలతోటి సన్మానాలతోటి ఊరేగింపుదామనే ఆలోచనలో ఉన్నారు తప్ప ఏ ఒక్కరు కూడా రేవంత్ రెడ్డి మంచోడు అనేటోడు ఎక్కువ లేడు. ఎందుకంటే విసిగిపోయారు అందరూ. ముఖ్యమంత్రి అన్నప్పుడు రాష్ట్రంలో ఉండాలి, రాష్ట్ర సమస్యలు పరిష్కరించాలి, యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి, రైతుల్ని ఆదుకోవాలి, భూమి లేని వారిని ఆదుకోవాలి, ఆటో డ్రైవర్లను ఆదుకోవాలి. తెలంగాణ వ్యవస్థలో ఉన్న ఓడరుల జాతిని కానీ ఎన్నో జాతులు ఎన్నో రకాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సమాజాలు ఉన్నాయి. ఆ సామాజిక వర్గాలను ఆదుకొని అభివృద్ధి చేసి ముందుకెళ్తే ఏ నాయకుడినైనా ప్రజలు ఎన్నుకుంటారు, భుజాల మీద వేసుకుంటారు, అవసరమైతే ఆయన కోసం ప్రాణాలు ఇచ్చే అభిమానులు తయారవుతారు. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరంగా చూసుకుంటే ప్రాణాలు ఇచ్చుడేందో కానీ ప్రాణాలు తీసే యువకులు తయారవుతూ ఉన్నారు. నిజంగానే తెలంగాణ ఈరోజు మరలబడుతుంది. ఎవరి మీద? పోయి పోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీదే. మళ్ళీ ఇరవై నెలలు కూడా కాలేదు ఆయన అధికారంలోకి వచ్చి. రెండు ఈ రెండేళ్ళ ఇంకో రెండు మూడు నెలలు అయితే ఈ రెండేళ్ల రేవంత్ రెడ్డి పైన బీభత్సమైన వ్యతిరేకత. ఇప్పటికిప్పుడు బై ఎలక్షన్లు కానీ ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే కేసీఆర్ గారు నూట పంతొమ్మిది స్థానాలకు నూట పంతొమ్మిది స్థానాలు బరాబర్ వచ్చేటట్టుగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించేలా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన నియోజకవర్గం నుంచి మొదలు పెడితే తన ఎంతమంది తన ఆధీనంలో గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకు డిపాజిట్లు కూడా దక్కని పరిస్థితిలో ఉంది. అందుకనే కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థానిక ఎన్నికలు పెట్టాలంటే ఒకటికి రెండు సార్లు భయపడుకుంటూ తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్ నుంచి ఈ యొక్క స్థానిక ఎన్నికల ద్వారా ఏవైతే గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసము కేంద్రం నుంచి పదిహేను వందల కోట్ల రూపాయలు కూడా రెండు మూడు సార్లు ఎగ్గొట్టిన చరిత్ర రేవంత్ రెడ్డిది. అందుకనే ఆయన భయపడి స్థానిక ఎన్నికలు పెడతలేడు. అందుకనే ప్రజల్లోకి వచ్చి బయట తిరగలేకపోతున్నాడు. ఇప్పుడు ఏ ఒక్కడు బయటకు వచ్చి కాంగ్రెస్ కార్యకర్త మాకు ఓటేయండి అని అడిగితే నిజానికి ప్రజలు కొట్టేటట్టే ఉన్నారు. మీరు అసలు జాతర రాబోయే రోజులు చూద్దురు. ఏ ఎమ్మెల్యే ఏ కార్యకర్త ఒక్కసారి ఊర్లలోకి వచ్చి మాకు ఓట్లేయండి అని అడిగినప్పుడు మీరు ఒక జాతర చూస్తారు చూడండి. అదే కార్యకర్తలపైన చెప్పులతోటి, కోడి గుడ్లతోటి, టమాటాలతోటి, కర్రలతోటి తరిమి తరిమి కొట్టే రోజులు కూడా రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో ఆ యొక్క మహాజాతరని మన కల్లార కరవిందుగా చూసే విధంగా ఆ యొక్క వైనం కూడా వస్తుంది. రేవంత్ రెడ్డి అదే విధంగా చేస్తూ ఉన్నాడు. ఇక్కడ వాళ్ళు సంపాదించుకోవడం తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రూపాయి ఒరిగిచ్చింది లేదు.